నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సాల్మియాలోని ఒక ప్రముఖ రెస్టారెంట్లో కొంతమంది అయితే గొడవ పడడం జరిగింది. అలాగే ఈ యొక్క గొడవ గురించి స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం 30 ఏళ్ల బేదూన్ వ్యక్తి మరియు అదే వయసులో ఉన్న Gulf జాతీయుడు ఇద్దరు ప్రవాసులైనమాట. సాల్మియాలోని ఒక ప్రసిద్ధ రెస్టారెంట్లో భోజనం చేస్తూ ఉన్నప్పుడు ఈ సంఘటన ప్రారంభమైందని చెప్పేసి సమీపంలోని టేబుల్ వద్ద మనం చూసుకుంటే 5 మంది యువకులైతే వచ్చి కూర్చోవడం జరిగింది. అలాగే వారి యొక్క ప్రవర్తన ఏమాత్రం బాగోలేదు. అలాగే వారు గట్టి గట్టిగా అరుస్తూ కేకలు వేయడం, అలాగే అక్కడ ఉన్న వారిని భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. దీంతో ఈ యొక్క ఇద్దరు అయితే ప్రశ్నించడం జరిగింది. చుట్టుపక్కల జనాలు ఉన్నారు కదా, దయచేసి సైలెన్స్ గా భోజనం చేయాలని చెప్పేసి. దీంతో ఆగ్రహానికి కోపానికి లోనైన ఆ యొక్క ఐదుగురు యువకులు మనం చూసుకుంటే ఈ ఇద్దరిపైన దాడి చేయడం జరిగింది. అలాగే ఇద్దరిపైన దాడి చేసి వాళ్ళను ఎలా పడితే అలా కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత అక్కడ నుంచి వాళ్ళు పారిపోయారని చెప్పేసి, దీంతో ఎవరైతే గాయాలు పాలైన ఇద్దరు ప్రవాసులు ఉన్నారో వాళ్ళు ఆసుపత్రికి వెళ్లి వాళ్ళు చికిత్స చేయించుకుని అక్కడ నుంచి మెడికల్ సర్టిఫికెట్ తీసుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి ఈ యొక్క సంఘటన పైన దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి వెల్లడించారు. కాబట్టి కువైట్లోని మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.